పరిశుద్ధ గ్రంథాన్ని మన కుడి చేతులతో పైకెత్తి పట్టుకొని జీవవాక్యము అనే పాటలోని పల్లవిని పాడుకుందాం. జీవవాక్యము నా జీవితమునకే వెలుగుతో బలమునై నన్ను నడుపునది, వెలుగుతో బలమునై నన్ను నడుపునది. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. అందరం చెప్దాం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. ఈరోజు యేసు ప్రభు నీ నుండి ఏమి కోరుకుంటున్నాడు? ఇది ఈరోజు అంశం. దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? మనకు ఆశలు ఉంటాయి కదా. దేవుడు నాకు పిల్లలు ఇవ్వాలని, పెళ్లి చేయాలని, ఇల్లు ఇవ్వాలని, స్వస్థత ఇవ్వాలని, ఆరోగ్యం ఇవ్వాలండి, ఉద్యోగం ఇవ్వాలని, స్థలం ఇవ్వాలని, చాలా దేవుని దగ్గర నుంచి మనం కోరుకుంటాం కదా. మంచిదే. మరి దేవుడు నీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడో నీకు తెలుసా? దేవుడు ఏం కోరుకుంటున్నాడో నీకు తెలుసా? ఎప్పుడు దేవుని దగ్గర నుంచైనా మనమేమి ఇవ్వాలి దేవునికి? చందా ఇస్తే సరిపోద్దా? దశంభాగం ఇస్తే సరిపోద్దా? గుప్పెళ్ళ బియ్యం ఇస్తే సరిపోద్దా? ప్రథమ ఫలం ఇస్తే సరిపోద్దా? మన జీతం తీసుకొచ్చి దేవునికి ఇస్తే సరిపోద్దా? ఇంకా సంథింగ్ ఏదో దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే దేవునికి కానుక ఇస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాం, దశభాగం ఇస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాం, భోజనం ఇస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాం, లేదా ఆయనకి సంబంధించిన వస్తువులు ఏదో ఇచ్చేస్తే ఒక ఫ్యానో, ఒక లైటో, ఒక చైరో, ఒక టేబులో, ఒక పట్టో, ఒక చాపో ఇస్తే సరిపోతుందిలే అనుకుంటున్నాం. అది కాదు. ఇంకా దేవుడు మనలో ఏదో కోరుకుంటున్నాడు. యేసయ్య మన గురించి ఆశపడుతున్నాడు ఆయన. కాబట్టి ఆయన ఏం కోరుకుంటున్నాడు మన దగ్గర, ఏం ఆశిస్తున్నాడు? ఈ రాత్రి దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మీకు చెప్తాను. విస్తారమైన ప్రసంగం ఏమి నేను చేయను, కానీ చాలా క్లుప్తంగానే మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను. కానీ దేవుడు కోరుకునేది కానీ మనం అందించగలిగితే దేవుని కోరిక తీర్చిన వాళ్ళమే కదా, దేవుని ఆశని తీర్చిన వాళ్ళమే కదా. దేవుడు ఎంత సంతోషపడతాడు కదా. దేవుడు నీకు ఇల్లు ఇస్తే నువ్వు ఎంత సంతోషపడతావు? దేవుడు నీకు బిడ్డల్ని ఇస్తే నువ్వు ఎంత సంతోషపడతావు? దేవుడు నీకు ఆస్తి ఇస్తే నువ్వు ఎంత సంతోషపడతావు? దేవుడు నీకు స్వస్థత ఇస్తే నువ్వు ఎంత సంతోషపడతావు? దేవుడు నీకు విజయం ఇస్తే నువ్వు ఎంత సంతోషపడతావు? మరి నీ దగ్గర నుంచి దేవుడు కోరుకున్నది దేవుడికి ఇవ్వగలిగితే ఆయన ఎంత సంతోషపడతాడు ఒకసారి ఆలోచించారా? దేవుని సంతోషపరిచే వ్యక్తులుగా మనం ఉండొద్దా? ఈ 3 రోజులు మీటింగ్లు బాగా జరిగాయని, భోజనాలు బాగున్నాయని, మ్యూజిక్ బాగుందని, సౌండ్ సిస్టమ్ బాగుందని, స్పీచ్ బాగుందని, ప్లేస్ బాగుందని మనం సంతోషపడటమేనా?
మన గురించి దేవుడు సంతోషపడద్దా? కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన గురించి అంటే, మీకా అనే ప్రవక్త 6వ అధ్యాయంలో 8వ వచనంలో ఇలా రాశాడు ఆయన. చూడండి, మీకు చాలా క్లియర్గా రెఫరెన్స్ కూడా జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల క్రిందట ఈయన దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఒక మనిషి దగ్గర, తన బిడ్డల దగ్గర, తన యొక్క సృష్టించినటువంటి మన దగ్గర దేవుడు ఏం కోరుకుంటున్నాడో మీకా అనేటువంటి భక్తుడు ఈ ప్రవక్త మాట్లాడుతూ అంటున్నాడు. మీకా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనం, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఆహా, ఎంత అద్భుతమైన మాట అండి. మీకా ప్రవక్త అయినా దేవుని మాటలు తీసుకొని మనుషులకు అందించేవాడు ప్రవక్త. మనుషుల మాటలు తీసుకుని దేవునికి చెప్పేవాడు యాజకుడు. ఈయన యాజకుడు కాదు, ప్రవక్త. అంటే దేవుడు ఆయనతో మాట్లాడినప్పుడు దేవుని దగ్గర ఉన్న సందేశాన్ని తీసుకొని సమాజానికి అందిస్తున్నాడు. నీతో నాతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇంతే కదా దేవుడు అడుగుతుంది. ఏమడుగుతున్నాడయ్యా అంటే న్యాయముగా నడుచుకొనుట. ఈ మాట చూడండి, న్యాయముగా నడుచుకొనుట. ఈ రాత్రి సమయంలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన దగ్గర కోరుకుంటుంది న్యాయముగా బ్రతకటం, న్యాయముగా నడుచుకోవటం, న్యాయంగా మాట్లాడటం, న్యాయముగా చూడటం, న్యాయముగా జీవించటం దేవుడు మనలో కోరుకుంటున్నాడు. ఉందా ఇది మన జీవితంలో? న్యాయంగా ఉన్నామా? అన్యాయంగా ఉన్నామా? న్యాయంగా ఉన్నామా? అక్రమంగా ఉన్నామా? న్యాయముగా ఉన్నామా? అబద్ధంగా ఉన్నామా? న్యాయంగా ఉన్నామా? మోసంగా ఉన్నామా? ఒకసారి ఆలోచించు. దేవుడు ఏం కోరుకుంటున్నాడు మీ దగ్గర అంటే న్యాయముగా నడుచుకొనటం. బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు పౌలు. పౌలు ఆయన సౌలుగా ఉండి పౌలుగా మార్చబడ్డాడు. ఆయన ఎంత న్యాయవంతుడంటే అపోస్తుల కార్యముల గ్రంథము 26వ అధ్యాయము 12 నుంచి 16 వచనాల్లో ఆయన ఒక రాజు దగ్గర నిలబడి తన యొక్క సమాధానం ఇచ్చేటప్పుడు ఆయన ఏమన్నాడంటే, అయ్యా, నేను నా దేవుడు చెప్పినట్టుగా ఆయన ఇచ్చిన దర్శనం ప్రకారం నేను నడుచుకొనుచున్నాను అన్నాడు. వింటున్నారా? ఈ రాత్రి మాట వింటున్నారా? ఆయన అన్నదేంటో తెలుసా? నేను చాలా కోపంగా ఉన్నాను, నేను చాలా మూర్ఖుడుగా ఉన్నాను, నేను చాలా కఠినుడిగా ఉన్నాను, నేను చాలా భయంకరమైన వ్యక్తిగా ఉన్నప్పుడు క్రైస్తవుని హింసించాలి, గాయపరచాలి, హత్య చేయాలి అనే పనిలో నేను జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన వెలుగు ద్వారా దర్శనమిచ్చి నాతో మాట్లాడి నన్ను మార్చినప్పుడు ఆయన ఏ దర్శనమిచ్చాడో ఆ దర్శన ప్రకారమే నేను బ్రతుకుతున్నాను, కానీ వేరేలాగా నేను బ్రతకట్లేదు అన్నాడు. న్యాయంగా ఉండటం అంటే ఏంటో తెలుసా? నీ దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు బ్రతకటం.
వింటున్నారా? న్యాయంగా ఉండటం అంటే ఏంటి తెలుసా? నీ దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు బ్రతకటం. నీ దేవుడు ఏం కోరుకున్నాడు నీ దగ్గర అంటే, ఆయన ఏం కోరుకున్నాడు అని అంటే, వింటున్నారా? అబద్ధం ఆడకూడదని కోరుకున్నాడు, మోసం చేయకూడదని కోరుకున్నాడు, ప్రేమ కలిగి ఉండాలని కోరుకున్నాడు, క్షమించాలని కోరుకున్నాడు, ఆయన ఐక్యతగా ఉండాలని కోరుకున్నాడు, సమాధానంగా ఉండాలని కోరుకున్నాడు, అన్యోన్యతగా ఉండాలని కోరుకున్నాడు, కీడు చేయకుండా మేలు చేయాలని ఆయన కోరుకున్నాడు. ఇది ఆయన కోరుకుంది. సౌలుని పిలిచినప్పుడు దేవుడు ఏం కోరుకున్నాడంటే, నీవు అన్యజనులకి సువార్త ప్రకటించాలని కోరుకున్నాడు, నీవు నా వెలుగుగా ఉండాలని కోరుకున్నాడు. పౌలు అంటున్నాడు, ఆ దర్శనానికి నేను అవిధేయుడిని కాక ఆ దర్శన ప్రకారమే నేను నడుచుకొనుచున్నాను అన్నాడు. వింటున్నారా? ఈ రాత్రి దేవుడు కోరుకున్నట్టుగా ఉన్నావా? నువ్వు కోరుకున్నట్టుగానే బ్రతుకుతున్నావా? నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ ఉన్నావా? నీకు నచ్చింది తాగటం, నీకు నచ్చింది తినటం, నీకు నచ్చిన పని చేయటం, నీకు నచ్చినట్టు బ్రతకటం కాదు, దేవునికి నచ్చినట్టు బ్రతకటం కావాలా? ఒకవేళ నువ్వు కోరుకున్నది న్యాయమై ఉండొచ్చు, నీకు నువ్వు కోరుకున్నది కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం అనే అద్దములు చూసినప్పుడు, దేవుని యొక్క చట్టాన్ని చూసినప్పుడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చూసినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని హృదయాన్ని చూసినప్పుడు ఆయన ఏం కోరుకున్నాడో నీకు అర్థం అవ్వాలి. అది మనము కోరుకుంది దేవునికి చెప్పటం కాదు, దేవుడు కోరుకున్నట్టుగా బ్రతకటం. వింటున్నారు ఈ రాత్రి? పౌలు అంటాడు, నేను న్యాయంగా బ్రతికాను ఆయన కోరుకున్నట్టుగా. ఈరోజు గుండె మీద చేసుకుని చెప్పగలమా? దేవుడు కోరుకున్న మాటలు నీలో ఉన్నాయా? దేవుడు కోరుకున్న అలవాట్లు నీలో ఉన్నాయా? దేవుడు కోరుకున్న పద్ధతి నీలో ఉందా? దేవుడు కోరుకున్న బ్రతుకు నీలో ఉందా? ఒకసారి ఆలోచించు. న్యాయముగా నడుచుకున్నాడు పౌలు. ఈరోజు నీవు నేను చేయవలసిన పని ప్రభువు మార్గంలో నడుచుకోవటం, అదే న్యాయంగా నడుచుకోవటం. రెండో మాట ఏమన్నాడంట? కనికరమును ప్రేమించటం. కనికరమును ప్రేమించటం. కనికరమును ప్రేమించటం అంటే బైబిల్లో ఒక వ్యక్తి జ్ఞాపకం వచ్చాడు నాకు. ఆయన పేరు యోసేపు. యోసేపు ఆదికాండం 37 అధ్యాయం నుంచి 50 అధ్యాయం వరకు దాదాపుగా 12 అధ్యాయాల్లో ఆయన గురించి రాయబడింది. యోసేపు 17 సంవత్సరాల వయసులో బానిసగా ఆయన అమ్మివేయబడ్డాడు ఐగుప్తు దేశానికి. తండ్రికి దూరం అయిపోయాడు, తల్లి లేదు, అన్నదమ్ములకు దూరం అయిపోయాడు, ఊరికి దూరం అయిపోయాడు, దేశానికి దూరం అయిపోయాడు. ఆ దేశంలో చాలా శ్రమ పడ్డాడు ఆయన, చెరసాలలో వేయబడ్డాడు, శోధనలు ఎదుర్కొన్నాడు, సమస్యలు ఎదుర్కొన్నాడు, ఆటంకాలు ఎదుర్కొన్నాడు. ఒకరోజు ఆయనని హింసించిన, ఆయన్ని దూరం చేసిన, ఆయన గాయపరిచిన, బాధ పెట్టిన, ఒంటరి చేసిన తన అన్నలే ఐగుప్తు దేశానికి వచ్చారు కరువు వచ్చిన పరిస్థితిని బట్టి. అప్పుడు యోసేపు ఏం చేశాడు తెలుసా? తన అన్నలను చూచి, వింటున్నారు ఈ మాటలు? తన అన్నలను చూచి, ఆది కాండం 45 అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి, వాక్యంలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆది కాండం 45 అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తను తాను అణుచుకొనజాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులను తన్ను తాను తెలియజేసుకున్నప్పుడు ఎవరును అతని యొద్ద నిలిచి ఉండా లేదు. ఈ వచనం చాలా ముఖ్యం. అప్పుడు అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులు ఫరో ఇంటి వారు వినిరి. యోసేపుని గుంటలో వేసి, యోసేపుని గాయపరిచి, యోసేపుని అమ్మివేసి, యోసేపుని తండ్రి ప్రేమకి దూరం చేసి, యోసేపుని ఊరికి దూరం చేసి, యోసేపుని ఎక్కడికో పంపేసిన తన అన్నలు తన కళ్ళెదుటికి వచ్చినప్పుడు వాళ్ళని చూచి పెద్దగా ఏడుస్తున్నాడు యోసేపు. ఏడుస్తున్నాడు యోసేపు, పెద్దగా ఏడుస్తున్నాడు. ఐగుప్తీయులను పంపేశాడు, బోరును ఏడుస్తున్నాడు. తన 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 అణుచుకోలేకపోయాడు ప్రేమని. ఎందుకు ఏడ్చాడో తెలుసా? కనికరం, కనికరం. నన్ను గాయపరిచిన నా అన్నల మీద పగ తీర్చుకునే అవకాశం ఉన్నా కూడా పగ తీర్చుకోలేదు. కనికరాన్ని చూపించాడు, ప్రేమను చూపించాడు, దయను చూపించాడు, అనురాగాన్ని చూపించాడు, ఆప్యాయతను చూపించాడు. వినండి, మనసులో చీమంత రవ్వంత కూడా కోపాన్ని కానీ, ఆవేశాన్ని కానీ, పగను కానీ తన గుండెల్లో పెట్టుకోకుండా కనికరమును చూపించాడు. ఇది కదా దేవుడు కోరుకుంటుంది. ఈరోజు ఆలోచించండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు, పగ నీకు పంతమా, పార్టీలా, భార్యతో మాట్లాడవా, భర్తతో మాట్లాడవా, తల్లిదండ్రులతో మాట్లాడవా, అన్నదమ్ములతో మాట్లాడవా? ఎప్పుడో జరిగిన మనసులో పెట్టుకొని, ఎక్కడో జరిగిన మనసులో పెట్టుకొని, కొన్నిసార్లు నీకు ఆపాదించుకొని అది పగతో రగిలిపోతే అది ప్రేమ అవుతుందా? అది దేవుడు కోరుకున్న జీవితమేనా? యోసేపుకి చేసిన కీడు మామూలు కీడు కాదు. అతను ఉత్తపుణ్యానికి అన్నలు పగ పెంచుకున్నారు, ద్వేషాన్ని పెంచుకున్నారు, కసిని పెంచుకున్నారు. ఒక లోయలో వేసి ఇస్మాయిలీలకు అమ్మి వేసి ఆ నుంచి ఐగుప్తు బానిసత్వానికి మంచి యవనకాల వయసులో వెళ్ళిపోయాడు. యోసేపుకి ఏమనిపించారో తెలుసా? తల్లి చచ్చిపోయిన నాకు తండ్రి ప్రేమను కూడా దూరం చేశారే, తండ్రి ప్రేమను కూడా దూరం చేశారే. నేను ఏ లోపం చేయకపోయినా, ఏ పాపం చేయకపోయినా, ఏ దోషం చేయకపోయినా నా మీద ఇంత పగని పెంచుకొని ఇన్ని ఇన్ని అనర్థాలకి కారణమైపోయారే, దొరికారా ఇప్పుడు నాకు అనుకున్నాడా? లేదో, లేదు. యోసేపు ఎలా మాట్లాడతాడు తెలుసా? ఒక్కసారి చూడండి, అదే 45వ అధ్యాయము 5వ వచనం చూడండి. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపెను. ఆహా, ఇది కదా కనికరమని ప్రేమించడం. యోసేపు అంటున్నాడు, తన అన్నలు భయపడతా ఉంటే అయ్యో పగ తీర్చుకుంటాడేమో, మనల్ని గాయపరుస్తాడేమో, మనల్ని చంపేస్తాడేమో, మనల్ని జైల్లో వేస్తాడేమో, అసలే ఇప్పుడు ఐగుప్తు దేశం మొత్తానికి ఈయన ప్రధానమంత్రి కదా, ఇంత గొప్ప స్థాయిలో ఉన్న యోసేపు మనల్ని ఏమైనా చేయొచ్చు కదా అంటుంటే ఈ యోసేపు గుండె ఏమంటుందో తెలుసా? దేవుడు మన మేలు కోసమే పంపించాడు. అన్నలారా, మిమ్మల్ని నేను ఏం చేయను అన్నలారా. అదండి కనికరం. ఎవరైనా నీకు కీడు చేస్తే వాళ్ళని ప్రేమించు, వాళ్ళని క్షమించు. ఇది దేవుడు కోరుకుంటుంది. ఎవరైనా నిన్ను గాయపరిస్తే వాళ్ళని ప్రేమించు, వాళ్ళని దీవించు. అది దేవుడు కోరుకుంటుంది. ఎప్పుడు చూసినా దేవుని దగ్గర మనం కోరుకోవటమే కాదు, ఈ రాత్రి సమయంలో ఈ 28వ వార్షిక సువార్త సభల్లో ఈ ఆఖరి కూడికలో దేవుడు నీతో మనే మాట్లాడుతూ ఉన్నాడు, నిన్నే దర్శిస్తూ ఉన్నాడు. ఒకవేళ నువ్వు పగతో రగిలిపోతా ఉంటే ఈరోజు యేసు నామములో వారిని క్షమించేసేయి. నీ గుండెల్లో పెట్టుకున్నటువంటి ఆ విషాన్ని, ద్వేషాన్ని ఈ రోజే తొలగించేసేయి, ప్రభువుకి అప్పగించేసేసేయి. ప్రభువా నన్ను క్షమించయ్యా, నువ్వు కోరుకున్నవి నేను ఇవ్వలేకపోతున్నాను, నేను కోరుకున్నవి నువ్వు ఇస్తున్నావు, కానీ ఈరోజు నేను ఒక తీర్మానం చేసుకుంటున్నాను, నువ్వు కోరుకున్నట్టుగా నేను బ్రతుకుతాను ప్రభువా. చెప్పగలవా దేవునికి? చెప్పగలవా దేవునికి? చెప్పండి. మొదటిది ఏంటంట? న్యాయముగా నడుచుకోవటం. రెండోది ఏంటంట? కనికరం ప్రేమించటం. దేవుడు ఏం కోరుకున్నాడు? మూడవది ఏంటంటే దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటం. ఆహా, ఎంత అద్భుతం అండి. ఎలాంటి మనసు కావాలంట? దీన మనసు కలిగి. గర్వపడకూడదు, హెచ్చులు పడకూడదు, అతిశయపడకూడదు. మనకు డబ్బు ఉన్నంత మాత్రాన, మనకు అందం ఉన్నంత మాత్రాన, మనకు చదువు ఉన్నంత మాత్రాన, మనకు బాగా ప్రసంగం బైబిల్ తెలిసినంత మాత్రాన, బాగా పాడగలిగినంత మాత్రాన, బాగా బలగమున్నంత మాత్రాన హెచ్చులు పడకూడదు. దీన మనసు కలిగి ఉండటం కావాలా. ఎందుకో తెలుసా? మన ప్రభు దీనుడిగా వచ్చాడండి. ఆయన దీనాతి దీనంగా వచ్చాడండి. పశువుల పాకలోకి వచ్చాడండి ఆయన. పండు ప్రేమ కుమార్ అనేటువంటి ఒక భక్తుడు ఒక మంచి పాట రాస్తాడు కదా, యేసయ్య పుట్టుకను గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అంటాడు, ఆయన ఎంత దీనాతి దీనము కదా, ఎంత దీనాతి దీనము. ఎక్కడికి వచ్చాడంట ఆయన? ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. చల్లగాలిలో నలుమూలల చలి పడుతా ఉంటే ఆ కన్న తల్లి మరియమ్మ పశువుల పాకలో యేసయ్యని కనిందండి. పశువుల పాకలో దీనుడిగా వచ్చాడు ఆయన. పశువుల పాకలోకి వచ్చాడు ఆయన. తగ్గించుకొని వచ్చాడు ఆయన. ఇంత మంచి దేవుడు దీనత్వాన్ని ప్రదర్శిస్తే మనం హెచ్చులు పడితే ఎలాగా? గర్వపడితే ఎలాగా? మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఎలాగా? దేవుడు కోరుకుంటున్నాడు దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటమే కదా. దీన మనసు కలిగిన వాళ్ళు ఎవరున్నారు? బైబిల్లో ఇంతమంది ఉన్నారు. వాళ్ళు ఒకరిని చెప్పమంటారా? దావీదు. దావీదు ఎంత దీనుడంటే ఆయన దేవుని వాక్యంలో రాయబడింది. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము చూడండి. దేవుని వాక్యంలో ఆయన ఎంత దీనుడో దేవుని వాక్యంలో రాస్తూ ఉన్నాడు ఈ మాటలు. సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఎంత తగ్గింపో! ఇశ్రాయేలు దేశానికి రాజు అయినటువంటి ఈ చక్రవర్తి అయినటువంటి దావీదు రాజు లోపలికెళ్ళి అలా కింద కూర్చొని దేవునితో అంటున్నాడు, అయ్యా నన్ను ఇంతగా హెచ్చించుటకు నేనే పాటయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా? ఎంత తగ్గింపండి. అదే దావీదు పొరపాటు చేసినప్పుడు, పాపము చేసినప్పుడు ఆయన ఏం చేశాడంటే 51వ కీర్తనలో ఆయన అంటాడు, విరిగి నలిగిన హృదయంతోటి ప్రభువుని అడుగుతాడు, అయ్యా నేను పాపినయ్యా, పాపములో పుట్టానయ్యా. దీనత్వం కావాలా? సౌలు రాజుని చంపడానికి అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా దీనుడైపోయి దేవునికి అప్పగించేసుకున్నాడండి. దేవునికి అప్పగించేసుకున్నాడు. 62వ కీర్తనలో దేవుణ్ణి అడుగుతాడయ్యా, ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా. ఉందా ఈరోజు తగ్గింపు? దీనత్వం ఉందా? ఓర్పు ఉందా? సహనం ఉందా? చాలాసార్లు నేనంటే ఏమనుకుంటున్నావు, నా సంగతి తెలియదేమో, ఎందుకులే నువ్వు ఊరుకున్నా, చూసుకుంటా చూస్తుండే చూస్తుండే నీ అంతు తేలకపోతే, ఏదో ఒక రోజు నిన్ను జుట్టు పట్టుకుని లాగకపోతే చూడు, కడగకపోతే చూడు, ఏడ్చకపోతే చూడు, తొక్కకపోతే చూడు. ఇదా దీనత్వం? దేవుని పిల్లలు ఇలా మాట్లాడొచ్చా? దేవుని పిల్లలు అలా పగబెట్టుకోవచ్చా? దేవుని పిల్లలు అలా పంతంతో ఉండొచ్చా? దేవుని పిల్లలు పాపంలో ఉండొచ్చా? గర్వపడొచ్చా?
దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన దగ్గర? మీకా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు, న్యాయముగా నడుచుకోవటం, కనికరముని ప్రేమించటం, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటం. ఈ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. ఒకసారి ఆలోచిద్దామా? పాపం వలన వచ్చిన కష్టం ఏంటో మనం చూసాం. దేవుని బిడ్డలు ఎలా బ్రతకాలో మనం చూసాం. ఈరోజు దేవుడు ఏం కోరుకుంటున్నాడో మనం చూసాం. ఆయన కోరుకున్నది నువ్వు ఇవ్వగలిగితే, ఆయన కోరుకున్నది నువ్వు ఇవ్వగలిగితే, నువ్వు కోరుకున్నది ఆయన నీకు ఇస్తాడు. నువ్వు ఆయన కోరుకున్నది ఇవ్వగలిగితే, దీనుడిగా నువ్వు బ్రతకగలిగితే, న్యాయముగా నువ్వు బ్రతకగలిగితే, కనికరముతో నువ్వు బ్రతకగలిగితే, దయతో నువ్వు బ్రతకగలిగితే, ఐక్యతతో నువ్వు బ్రతకగలిగితే, సమాధానముతో నువ్వు బ్రతకగలిగితే, ఆయన బిడ్డగా నువ్వు బ్రతకగలిగితే, సాత్వికంతో నువ్వు బ్రతకగలిగితే, ప్రేమతో నువ్వు బ్రతకగలిగితే, తగ్గింపుతో నువ్వు బ్రతకగలిగితే, దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు కానీ ఉండగలిగితే, ఆహా, దేవుడు నీకు ఏది కావాలని ఇవ్వడా? ఆయన ఏమన్నాడు తెలుసా? నా నామములో నన్ను ఏమడిగినా ఇస్తాను అన్నాడు ఆయన. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు ఆయన. నాకు మొర్రపెట్టుము నేను ఉత్తరం ఇస్తానన్నాడు ఆయన. ఆయన అన్నాడు, మొదట నా రాజ్యముని నీతిని వెతకుముడు, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తానన్నాడు ఆయన. నీకున్న ప్రతి కీడుని, ప్రతి శోధనని, ప్రతి సమస్యని తొలగించి ఆశీర్వాదంతో నింపుతాడు ఆయన. మీకు ఆ ప్రవక్త అంటున్నాడు, వేలాది నదులంత విస్తార తైలము, జ్యేష్ఠ పుత్రుని నువ్వు కోరుకోలేదు, కానీ న్యాయముగా నడుచుకోవటం, నీతి కలిగి జీవించటం, కనికరం కలిగి జీవించటం, దీన మనసు కలిగి జీవించటం ఈరోజు తీర్మానం చేసుకుందాం. అందరం నిలబడదాం. మనమున్న స్థలంలో నిలబడదాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిలబడదాం. ప్రభుతో చెప్తావా ఈరోజు? ప్రభుతో చెప్తావా? ఈ ఆఖరి వర్తమానం ఇదే. ఈ సంవత్సరానికి ఈ సభల్లో ఆఖరి వర్తమానం ఇదే. మరలా అవకాశం ఉంటుందో ఉండదో. కఠినుడిగా ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. మొండిగా ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. కోపంతో ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. వ్యసనాలతో ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. గర్వముతో అతిశయముతో విర్రవీగుతూ ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. పాపములో ఉంటే ప్రభువా నన్ను క్షమించయ్యా. ప్రభువా నువ్వు కోరుకున్నది నీకు ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను. డబ్బులో, ఆస్తో, అంతస్తు, దశం భాగాలు, కానుకలు కాదండి ప్రభు కోరుకుందే. ప్రభు కోరుకున్న న్యాయముగా నడుచుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. కనికరముని ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. దీన మనసు కలిగి ప్రవర్తించాలని ఆయన కోరుకుంటున్నాడు. పౌలు న్యాయంగా నడుచుకున్నాడు. యోసేపు కనికరము కలిగి ఆయన ప్రేమ చూపించాడు. దావీదు దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాడు. దేవుడు అన్నాడు దావీదుని, నా హృదయానుసారుడు, నా హృదయానుసారుడు అన్నాడు ఆయన. యోసేపు ఫలించేటి కొమ్మ అన్నాడు ఆయన.
పౌలుని మధ్యాకాశానికి, ఆ మూడో ఆకాశానికి తీసుకుని వెళ్ళి ఆ పరలోకాన్ని చూపించాడు ఆయన. ఈ లోకంలో నువ్వు మార్పు లేకుండా బ్రతికితే, మార్పు లేకుండా బ్రతికితే చాలా ప్రమాదానికి గురవుతావు. ఒకరోజు దేవుడు తీర్పులోనికి తీసుకొని వస్తాడు. అన్నిటికీ లెక్క చెప్పాల్సిందే. ఇక్కడ ఎలా కొల సాగిపోవచ్చేమో, రేపు ప్రభు దగ్గర అన్నీ లెక్క చెప్పాల్సిందే. ఆయన అడుగుతాడు కదా, నేను నిన్ను క్షమించానే, నువ్వెందుకు క్షమించలేకపోయావు? నేను దీనుడిగా వచ్చానే, నువ్వెందుకు దీనత్వం కలిగి ఉండలేకపోయావు? నేను న్యాయమైన దేవుణ్ణి కదా, నువ్వెందుకు అన్యాయంగా బ్రతికావు? రేపు దేవుడు అడిగితే ఏం సమాధానం చెప్తావు? ఏం సమాధానం చెప్తావు? ఐక్యతతో ఉందాం, ప్రేమతో ఉందాం, క్షమించుకుంటూ ఉందాం, అన్యోన్యతగా ఉందాం, ప్రభు ప్రేమను కలిగి ఉందాం, న్యాయముగా కనికరముని ప్రేమించి దీన మనసు గల వారికి బ్రతుకుదాం. తీర్మానం చేసుకుందాం ప్రభుతో. నీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పగలవా ఈరోజు, యేసయ్యా నన్ను క్షమించయ్యా, నేను ఆ విషయాలు ఈ విషయాలు మనసులో పెట్టుకొని అవకాశం కోసం వెతుకుతున్నాను, దొరకకపోతారా అని చూస్తున్నాను, గర్వంతో ఉండిపోయాను, పాపంలో ఉండిపోయాను, అతిశయంతో ఉండిపోయాను, ఇష్టానుసారమైన బ్రతుకు నాలో ఉంది. పైకి బాగానే కనబడుతున్నాను కానీ, పైకి నవ్వుతున్నాను కానీ, పైకి చాలా ప్రేమను ఒలకబోస్తున్నాను కానీ, వాస్తవంగా నా అసలు స్వరూపం వేరు, నా అసలు స్వరూపం వేరు. క్షమించు ప్రభువా నన్ను. నమ్మకమైన వాడిగా, నమ్మకమైన దానిగా, నీతిగా, నిజాయితీగా, కనికరము ప్రేమ కలిగి, న్యాయముగా, దీన మనసు కలిగి బ్రతకటానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభు అని చెప్పగలవా? ఒక పౌలు వలె, ఒక యోసేపు వలె, ఒక దావీదు వలె దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. నాయనా, నాయనా, నాయనా యేసయ్యా, నీ పాదాలు పట్టుకుంటున్నా ప్రభువా. పాపం ఎంత ప్రమాదకరమో మొదటి రోజున మీరు మాట్లాడారయ్యా. నీ పిల్లల విషయంలో నువ్వేం చేయగలవో నువ్వు మాట్లాడావు ప్రభువా. ఈరోజు నువ్వేం కోరుకుంటున్నావో మాతో మాట్లాడావు ప్రభువా. ఇంతే కదా, ఇంతే కదా దేవుడు మిమ్మల్ని అడుగుచున్నది. అవును ప్రభువా, మా ఆస్తిపాస్తులు, మా కానుకలు, మా వస్తువులు మా కోరుకోవట్లేదయ్యా. న్యాయంగా నడుచుకోవాలని, కనికరమును ప్రేమించాలని, దీన మనసు కలిగిన ఎదుటి బ్రతకాలని నువ్వు కోరుకున్నట్టుగా బ్రతకటానికి సహాయం చేయండి. తీర్మానించుకున్న బిడ్డలందరినీ దీవించండి. ఈ సంఘంలో ప్రభువా, ఈ నూతన సంవత్సరంలో ఇంకా బలమైనటువంటి సేవ జరగటానికి, ఈ సంవత్సరంలోని ఆలయ నిర్మాణ పని మేము కంప్లీట్ చేసుకోవటానికి మా కుటుంబాలు, ఈ పల్లెంతా దీవించబడటానికి సహాయం చేయి. చేరువచ్చిన వారందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, విత్తబడిన కానుకలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని దీవెన సహాయము సంఘమంతటికి, ఆయన ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులకి, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన దేవుని పిల్లలకి ప్రభు రాకడ వరకు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.